హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి అభిమానులు వైసీపీ సోషల్ మీడియా ఒక చిన్న తప్పు చేసింది. ఆ తప్పు ఏంటంటే, వాళ్ళు ముందు బాయ్కాట్ చేయాల్సింది లైలా సినిమాని కాదు, తండేల్ సినిమాని. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది.
మాకెందుకు గేటు బయట పెట్టారు? ఆ బాధ అనేది ఈరోజు చెప్తాను నేను. మాకు మేలు చేసి రక్షించింది రామ్, మాకు కాపాడిన జగన్ అన్న.
గేటు బయట ఎందుకు పెట్టారు అనుకుంటున్నారు?
సార్ గేటు బయట అందరూ ఒకటి మాట్లాడేసుకున్నారండి. వాళ్ళు కుట్రపూర్వంగా మా గేటు బయట పెట్టారు. మొన్న సినిమా విడుదలైనంటే ముక్తమ్మ గారు చెప్పారు, జగన్ కోసం పొగిడారు, ఈ రోజు రానివ్వకూడదు అనేసి మాకు రానివ్వలేదండి. గేటు బయట నుంచారండి. మా గేటు బయట నుంచి.
చూశారు కదా, ఈమె జగన్మోహన్ రెడ్డి అభిమాని అని ఒకవేళ స్టేజ్ మీదకి ఎక్కితే జగన్మోహన్ రెడ్డి గురించి చెప్తుంది అని చెప్పేసి తండేల్ సినిమా మూవీ యూనిట్ ఎవరైతే అల్లు అరవింద్ కానీ సినిమా డైరెక్టర్ కానీ ముందుగానే వాళ్ళకు అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పలేని వాళ్ళని ఎవరైతే తండేల్ రామారావు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరినీ ముందుగా వాళ్ళు పిక్ చేసుకున్నారు. ఏంటంటే వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేశారు, మీరు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పొద్దు అని చెప్పేసి. ఎవరైతే వాళ్ళ మాట వినని వాళ్ళు ఉంటారు కదా, ఈమె పేరు ఈమె కోర్ జగన్మోహన్ రెడ్డి అభిమాని, అసలు జగన్మోహన్ రెడ్డి లేకపోతే మా ఫ్యామిలీ ఈరోజు ఇలా ఉండేది కాదు, జగన్ ఆ రోజు మేము చెప్పబట్టి ఆయన మాకు ఇంత కష్టపడి మా వాళ్ళని పాకిస్తాన్ జైల్లో ఉన్న వాళ్ళని తీసుకురావడంలో జగన్మోహన్ రెడ్డి చాలా కీలకమైన పాత్ర పోషించారని చెప్పేసి ఆమె చాలా ఫ్రాంక్గానే, అంటే పైనుంచి ఒత్తిళ్ళు ఏదైతే కోర్ అభిమానులు ఉంటారు కదా, మీకు డబ్బులు ఇస్తే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పొద్దు అని చెప్పేసి, ఇప్పుడు రామారావు లాంటి వాళ్ళని చూస్తున్నాం సేమ్ అదే ఇష్యూలో ఈమె జగన్మోహన్ రెడ్డి అభిమాని చెప్పేసి ఈమెనే ఒక రకంగా స్టేజ్ కూడా ఎక్కనీయలేదు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈ మూవీ యూనిట్ అనమాట. ముందుగా జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా కానీ అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అభిమానులు కానీ మీరు ముందు బాయ్కట్ చేయాల్సింది లైలా సినిమాని కాదు. లైలా సినిమా కన్నా ఎక్కువ జగన్మోహన్ రెడ్డికి అన్యాయం చేసింది తండేల్ మూవీ యూనిట్. అర్థమైందా? మీరు ఇలాంటి విషయాలు కూడా చాలా గమనించుకోండి. ఎందుకు అంటే ఒక రాష్ట్ర సీఎం 18 నెలల నుంచి జైల్లో ఉన్న వాళ్ళని ఆయన వచ్చిన 3 నెలల్లోనే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చిన వాళ్ళకి ఒక 5-5 లక్షల డబ్బులు కూడా ఇచ్చి అంత మంచిగా వాళ్ళని ఉన్నతంగా ఒక ఉన్నత స్థితిలో పెడితే చివరికి వాళ్ళ పేరు చెప్తారని భయంతో వీళ్ళని కోరు జగన్మోహన్ రెడ్డి అభిమానులను కూడా దగ్గరకు రానిలేదంటే ఈ సినిమా యూనిట్ జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా వ్యతిరేకంగా, సినిమా జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా వ్యతిరేకంగా పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో వైసీపీ సోషల్ మీడియా ఇలాంటి వాటి మీద కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. అదే కనుక మీరు తండేలకి బాయ్కాట్కి కూడా పిలుపునిస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు ఉంది అని చెప్పేసి వాళ్ళు కూడా బయటకు వచ్చి చెప్పడానికి అవకాశం ఉండేది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.